శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం 8వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. మృగశృంగుని మంచితనం వల్ల, అతనికున్న పట్టుదల వల్ల, యమధర్మరాజు యొక్క కృపా కటాక్షాల వల్ల మరణించిన ఆ ముగ్గురు కన్యలు కూడా మళ్లీ పునర్జీవితులయ్యారు. వారు నిద్రపోయి లేచారా అనేటట్టుగా లేచి కూర్చున్నారు. వారు జీవించిన విధానాన్ని చూసి వారందరూ కూడా ఎంతో ఆశ్చర్యపోయారు. వారు మరణించిన దగ్గర నుంచి మళ్లీ పునర్జీవితులయ్యే లోపల వారు యమలోకానికి వెళ్ళి వచ్చారు. ఆ యమలోకంలో వారు చాలా విషయాలను చూశారు. ఆ విషయాలన్నీ కూడా వారి తల్లిదండ్రులతో, బంధువులతో తెలియజేస్తున్నారు. యమలోకంలో పాపాత్ములు వారు చేసిన పాపాలను అనుసరించి శిక్షలను అనుభవిస్తున్నారు. వారు చేసిన పాపకర్మాలను బట్టి ఎంతో కఠినమైన శిక్షలను అనుభవిస్తున్నారు. అక్కడ శిక్షలు చాలా కఠినాటి కఠినంగా ఉంటాయి. ఎర్రగా కాలుతున్న ఇనప స్తంభానికి పాపాత్ములను కట్టివేస్తారు. తలకిందులుగా వేలాడదీసి తల కింద మంటను పెడతారు. సలసలా కాగుతున్న నూనెలో పడేసి వేయిస్తారు. విషపు పురుగులున్న చీకటి గుడారంలోకి తోసివేస్తారు. పాపాత్ముల శరీరాలని కత్తులతో గీకి ఘాట్లని చేస్తారు. ఆ ఘాట్లకి కారాన్ని అద్దుతూ ఉంటారు. ఎర్రగా మండే బొగ్గులను వారికి బలవంతంగా ఆహారంలా తినిపిస్తారు. చెవులలో సలసలా కాగుతున్న సీసాన్ని పోస్తారు. సూదుల్లాంటి ఇనుప ముక్కలపైన వారిని నడిపిస్తారు. వారు చెప్పినట్టు చేయకపోతే యమదూతలు శూలాలతో వారిని పొడుస్తూ ఇంకా గాయపరుస్తారు. అయితే ఈ శిక్షలన్నీ పాపులు చేసిన వారి యొక్క పాపపు తీవ్రతని అనుసరించే ఉంటాయి. పాపము చెయ్యని వారికి ఇటువంటి భయం అవసరం లేదు అని ఆ ముగ్గురు ఈ విషయాన్ని అంతా కూడా వివరించారు. ఈ విషయాన్ని అంతా విన్న తల్లిదండ్రులు, బంధువులు అందరూ గజగజ వణికిపోయారు. భయపడుతున్న వారందరినీ చూస్తూ, ఓ తల్లిదండ్రులారా, మీరు భయపడకండి. అన్యాయంగా అక్కడ ఎవ్వరినీ కూడా శిక్షించరు. ప్రతి ఒక్క పాపానికి ప్రాయశ్చిత్తం ఉంటుంది. శిక్ష తప్పకుండా అనుభవించే తీరాలి. అందుకే యమధర్మరాజు వారి పట్ల కఠినంగా ప్రవర్తిస్తారు. యమధర్మరాజు యొక్క భయంకరమైన రూపం పాపాత్ముల దగ్గరే కానీ పుణ్యాత్ముల దగ్గర ఉండదు. ఆయన పుణ్యాత్ముల దగ్గర ఎంతో శాంతంగా కనిపిస్తారు. భయపడాల్సిన అవసరం లేదు. సూక్ష్మంలో మోక్షాన్ని తెలుసుకునే మార్గాన్ని మేము తెలుసుకున్నాము. మానవులు చావు గురించి కానీ నరకం గురించి కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఇహలోక సుఖాలను అలాగే మోక్షాన్ని కూడా పొందే మార్గాన్ని మేము తెలుసుకుని వచ్చాము. అందరూ శ్రద్ధగా వినండి. దీనికి ఏకైక మార్గం ఒక్కటే ఉంది. అది ఏమిటంటే మాఘమాసంలో నదీ స్నానము. ఇంతకన్నా మించిన తరుణోపాయం లేదు అనే చెప్పాలి. ప్రతి మాఘమాసంలో కూడా నదీ స్నానం చేయటం చాలా ముఖ్యమైనది. శక్తి కొలది దాన ధర్మాలు చేయాలి. జపము పూజలు చెయ్యాలి. యజ్ఞాది పుణ్య కార్యక్రమాలు చేయాలి. భగవంతుని మీద భక్తి శ్రద్ధలతో ఉండాలి. ఈ మాఘమాసమంతా కూడా విడవకుండా శ్రీ మహావిష్ణువుని పూజించాలి.
ఎన్నో పుణ్యకార్యాలు చేయాలి. అప్పటి వరకు చేసుకున్న పాపములన్నీ కూడా పటాపంచలవ్వడంతో పాటు స్వర్గలోకాన్ని పొందుతారు. ప్రతి ఒక్కరూ ఈ మాఘమాస స్నానం తప్పకుండా చేయాలి. మాఘమాసంలో నదీ స్నానం చేయటం చాలా ఉత్తమమైనది. మాఘమాస నదీ స్నానం ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ మాఘమాసంలో శ్రీ మహావిష్ణువుని పూజించటం, పురాణాన్ని శ్రద్ధగా వినటం, శక్తి కొలది దాన ధర్మాలు చేయాలి. శక్తి వంచన చేయక్కర్లేదు. ఎవరికి ఎంత వీలైతే అంతే చేయవచ్చు. నిష్కల్మషమైన మనస్సుతో ఆ శ్రీమన్నారాయణుణ్ణి పూజించాలి, స్మరించాలి, విష్ణు సహస్రనామ పారాయణలు చేయాలి. అలా చేస్తే ఆ శ్రీమన్నారాయణుడి కృప మనపై కలుగుతుంది. దానితో మనం సాయుధ్యముక్తిని పొందుతాము. అంతేకాదు, మరణం తర్వాత నరకలోకం గురించి భయపడాల్సిన అవసరం ఉండదు. నరకాన్ని తప్పించుకోవటానికి, పాపం నుంచి మనం బయటపడటానికి, పుణ్యాన్ని సంపాదించుకోవటానికి ఇంతకంటే సులభమైన మార్గం మరొకటి ఉండదు అని ఆ ముగ్గురు కన్యలు కూడా వారి యొక్క తల్లిదండ్రులకి అలాగే బంధువులకి విన్నవించారు. ఇది విన్న వారందరూ కూడా నిశ్చయించుకున్నారు, మాఘమాస నదీ స్నానం తప్పకుండా అందరూ ఆచరించాలి అని. అందరూ కూడా మాఘమాస నదీ స్నానం చేయటానికి నిర్ణయించుకున్నారు. ఇక్కడితో మాఘపురాణం 8వ అధ్యాయం సంపూర్ణం. 9వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి.